కమ్మర్పల్లి మండలంలో కోనసముద్ర గ్రామంలో గత ప్రభుత్వంలో బాల్కొండ నియోజకవర్గంకు ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రివర్యులు శాంక్షన్ చేసినటువంటి బీటీ రోడ్డు కొన కోనసముద్రం నుంచి అమీర్ నగర్కు ఆ శిలాఫలకము గత సంవత్సరం క్రితము తను ఇక్కడ శిలాఫలకం నిర్మించడం జరిగింది. అట్టి శిలాఫలకాన్ని రాత్రి ఎవరో దుండగులు కక్షపూరితంగా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ లేదో అని అన్న మీద కక్షతోని దాన్ని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇట్టి ధ్వంసం చేసే చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరియు పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాము.
కమ్మర్పల్లి మండలం కోనసముద్రం గ్రామం. కోనసముద్రం గ్రామంలో గత కొన్ని నెలలుగా ఈ శిలాఫలకాలు ధ్వంసమవుతూనే ఉన్నాయి. నిన్న నిన్నటి రోజున కొందరు గుర్తు తెలియని వ్యక్తులు బర్త్డే చేసుకొని మన కోనసముద్రం నుంచి అమీర్ నగర్ వెళ్ళే bypass road B T road sanction చేసిండ్రు. గత సంవత్సరము తొమ్మిదో నెల ఇరవై రెండో తారీఖు నాడు శాంక్షన్ చేసిర్రు ప్రశాంత్ మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు. సుమారు అరవై లక్షల విలువ గల ఆ బీటీ రోడ్డు శిలాఫలకాన్ని రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దాన్ని దృష్టికి తీసుకొని కమ్మర్పల్లి ఎస్ఐ గారు దృష్టికి తీసుకు రావడం జరిగింది. వారు కూడా అక్కడికి స్థలానికి సంఘటన స్థలానికి వచ్చి దాన్ని పరిశీలించారు. దాని మీద ఎవరైతే ఈ దుండగలు శిలాఫలకాన్ని <clears throat> ధ్వంసం చేశారో దాన్ని కఠిన చర్యలు తీసుకోవాలని మేము కమ్మర్పల్లి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను స్వీకరించడం జరిగింది. చర్య కూడా తీసుకుంటానని మాతోని చెప్పడం కూడా జరిగింది.